నమస్తే, welcome to Journalist Page. Friends, ఈ రోజుల్లో పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా కోతులు, అదేవిధంగా అడవి పందులు, జింకలు, దుప్పులు, ముఖ్యంగా ఏనుగుల వంటి జంతువులు గ్రామాలు అదేవిధంగా మైదాన ప్రాంతాల్లోకి వచ్చి మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే ఏనుగులు రావడానికి కొన్ని వేరే కారణాలు ఉన్నాయి. వాటికి కూడా పంట, మనం వేసే పంటని దృష్టిలో పెట్టుకొని అట్రాక్ట్ అయ్యి ఆ పంటను తినడానికి వస్తాయి. ఇక పందులు కూడా అదే టైపు. జింకలు అంటేనేమో కొత్తగా అవి నిత్యం తిరిగేటువంటి ప్రాంతాల్లో కొంత చెట్లను కొట్టేసి మైదాన ప్రాంతాల్లో లెక్క చేస్తే అవి వాటి దారి మర్చిపోయి వచ్చి మన పంట చేలలో పడుకొని మన చేతుల్లో అవి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి. ఇక ముఖ్యంగా ఏంటంటే కోతులు. ఈ కోతులు అటు పట్టణాలు ఇటు పల్లెలు, మనుషులు ఎక్కడ ఉంటే అక్కడ తిష్ట వేసి మనల్ని తీవ్ర ఇబ్బందులు పెడుతున్నాయి. ఏదైనా తిందాము, ఏదైనా చేద్దాము అనుకుంటే ఆ తీర తినేది మన నోట్లో పడేదాకా డౌటే ఉంది ఈ రోజుల్లో. అరే మరి ఎందుకు ఇట్లా జరుగుతోంది? నిజంగానే కోతులకు ఈ అడవిలో ఆహారం దొరకడం లేదా? అడవిని విడిచిపెట్టి ఇలా ఊర్ల మీద పడి ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయనే డౌట్ అందరికీ వస్తుంది. నిజంగానే అడవుల్లో కోతులు తినేటువంటి ఆహారం లేదు. ఒకప్పుడు 20 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితము అడవి మామిడి, అడవి జామ, ఇలాంటి అది నేరేడు, అదేవిధంగా చింత చెట్లు, ఇలాంటివి బోలెడు ఆహారం దొరికేది వాటికి. కానీ ఈ మధ్యకాలంలో గత 20 ఏళ్ళ నుంచి వాటికి అడవిలో ఆహారం దొరకడం లేదు. నిజంగా చెప్పాలంటే ఇదే వాస్తవం, ఇదే ఆహారం లేదు. పండ్లు కాసే అవి తినేటువంటి పండ్లు కాయలు అడవిలో ఆ చెట్లు, ఆ రకమైన చెట్లు ఇప్పుడు మాయమైపోయినాయి. అది కారణం ఏమో తెలుస్తలేదు. కానీ ఇప్పుడు పనికిరాని చెట్లు అంటే, పనికిరాని అంటే ఏది పనికి రాకుండా ఉండదు. కాకపోతే ఏంటంటే కోతులు వంటి జంతువులు తినేటువంటి ఆహారం కాసేటువంటి చెట్లు అడవిలో చాలా మేరకు తక్కువైపోయినాయి. అవి ఏంటి అసలు నిజంగానే అట్లా ఉందా? ఒక్కసారి ఈ ఒక అడవి, ఇది పాకాల అడవి. ఈ అడవిలో ఉన్నటువంటి చెట్లే ఏపీ తెలంగాణలో ఇవే రకమైన చెట్లు ఉంటాయి అన్ని చోట్ల. ఇక్కడ వాస్తవానికి ఈ పాకాల అడవిలో ఈ పరిస్థితి ఎట్లా ఉంది? నిజంగానే కోతులు తినేటువంటి కాయలు కాసే చెట్లు ఉన్నాయా లేవా? ఒక్కసారి లోపలికి పోయి పరిశీలిద్దాం రెడీ. అయితే 2014లో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆవిర్భవించిన తర్వాత, ఇక్కడ ఏర్పడిన తర్వాత ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అడవులపై ఫోకస్ పెట్టింది. వాటి పరిరక్షణ గట్టి చర్యలు తీసుకుంది. అందులో భాగంగా ఒకప్పుడు ఈ పాకాల అడవి ఇంత దట్టంగా లేకపోయేది.
గత 7, 8, 9 సంవత్సరాలుగా మంచి గట్టి చర్యలు తీసుకోవడం, ఫారెస్ట్ అధికారుల సంఖ్యను పెంచి నిత్యం కాపలా కాసి కొత్తగా అడవులను కొట్టుకొని పోడు చేసుకోకుండా గట్టి చర్యలు తీసుకోవడం వల్ల ఈ ఇంత అడవి కొంచెం దట్టంగా కనిపిస్తుంది. అయితే అడవిలో ఉండేటువంటి చెట్లు ఏంటంటే ఉడుగు చెట్లు ఉంటాయి, ఇలాంటి ఇప్ప చెట్లు ఉంటాయి, జిట్రేగి, మర్రి, చింత చెట్లు, కొండమామిడి చెట్లు, అడవి జామ చెట్లు, అదేవిధంగా టేకు చెట్లు, రేగు చెట్లు, ఇలాంటి వేప చెట్లు, నెమలినార చెట్లు, సీమ చింత చెట్లు, ఇలాంటివి ఒకప్పుడు బీభత్సంగా ఉండే. మేము చూసేది మా నాన్నతోటి అడవులకు పొయ్యిల కట్టెల కోసం వచ్చినప్పుడు ఆ చెట్లని మాకు కనిపించేది. అయితే గత కొన్నేళ్ళుగా ఆ చెట్లు అనేవి మాయమైపోయినాయి. ఇగో ఇది ఇప్ప చెట్టు. ఇది కొన్ని పక్షులు, కొన్ని జంతువులు తినడానికి ఈ కాయలు, ఇది కాయలు, కాయలు కాదు పువ్వు, ఇప్ప పువ్వు బాగా ఫేమస్. ఈ ఇప్ప పువ్వు బాగా ఉపయోగపడుతుంది ఇది జంతువులు తినడానికి. అలాగే వేప చెట్లు కాసేటువంటి వేప పండ్లు కూడా కొన్ని జంతువులు తినడానికి ఉపయోగపడుతుంది. ఇక చూసుకుంటే ఇక్కడ సండ్ర ఉంది. సండ్ర చెట్టు, సండ్ర కాయలు కాస్తుంది, కానీ ఆ కాయలు ఏ జంతువులు తినవు ఆ కాయల్ని. ఇక ముఖ్యంగా కోతులు తినేటువంటి ఆహారం అందించేటువంటి చెట్లు ఈడ కాయలు కాసే చెట్లు ఏమున్నాయంటే ఒక ఊడుగు చెట్టు ఉంది. ఇక్కడ ఒక ఊడుగు చెట్టు మాత్రమే కనిపిస్తోంది, మిగతా చెట్లు ఏం లేవు. రేగు చెట్లు కూడా అక్కడక్కడ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా పరికి చెట్లు, పరికి చెట్లు ఇప్పుడు ఉన్నాయి, కనిపిస్తున్నాయి, బీభత్సంగానే ఉన్నాయి. ఈ అడవిలో మేము ఎప్పుడు తిరుగుతూ ఉంటాం. ఈ అడవిలో పరికి చెట్లు ఉన్నాయి. పరికి చెట్లు కూడా ఏడాదికి ఒక 2 నెలలు మాత్రమే ఆ సీజన్ ఉంటుంది. 2 నెలలు కూడా, 2 నెలలు మాత్రమే ఆ కోతులు వాటిని తిని కొంత కడుపు నింపుకుంటాయి. ఇక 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 అన్ని టేకు చెట్లు ఉన్నాయి, సండ్ర, ఇక్కడ పెద్దేగి. ఇంకా చూసుకుంటే ఎక్కువ ఇవే ఉన్నాయి. ఇవి వీటి వల్ల ఎక్కువ యూజ్ లేదు. పరికి చెట్లు, ఉడుగు చెట్లు, ఉడుగు చెట్లు కూడా వాటికి ఒక సీజన్ ఉంటుంది. ఎండాకాలం సీజన్లో ఉడుకాయలు, ఉడుగు పండ్లు కాస్తే అవి కూడా ఎక్కువ తినవు కోతులు. కొంచెం కొంత తక్కువ స్థాయిలో తింటాయి ఉడుగు పండ్లను. అదేవిధంగా ఇంతే. ఇక ఒకప్పుడు ఇదే పాకాల అడవిలో ఒకప్పుడు అడవి మామిడి చెట్లు మస్తు ఉండేది. మేము చిన్నప్పుడు చాలా చూసినాం. కానీ ఇప్పుడు ఒక్క చెట్టు కనిపిస్తలేదు అడవి మామిడి. ఆ అడవి మామిడినే కొండ మామిడి అని మరో పేరుతో పిలుస్తారు. ఆ చెట్లు కూడా అసలు కనిపిస్తలేవు. ఆ అడవి జామ చెట్లు ఉండేవి, అవి కూడా మేము చూసినాం. ఈ మధ్యకాలంలో అసలు వాటికి ఇలాంటి కోతులు తినేటువంటి ఆహారం అందించే చెట్లు కనుమరుగైపోయినాయి. ఈ నేపథ్యంలో చాలా ఎక్కువ మంది ప్రజలు కోరుకుంటున్న అంశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఎండాకాలం సమయంలో అడవి జంతువుల దాహార్తిని తీర్చేందుకు ఫారెస్ట్ అధికారులు కొన్ని నీటి కుండీలను ఏర్పాటు చేసి పైపు లైన్ వేసి అక్కడ నీటిని సరఫరా చేసి అడవిలో జంతువులకు దాహం తీరుస్తున్నాయి. అదేవిధంగా అడవిలో ఉన్నటువంటి జంతువులు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా అడవిలో మామిడి చెట్లు, నేరేడు చెట్లు, జామ చెట్లు ఇలాంటి పండ్ల చెట్లను కూడా అడవిలో నాటి వాటిని సంరక్షించి ఈ కోతుల వంటి అడవి జంతువులకు అందిస్తే బాగుంటుంది. ఆ కోతుల బెడద నుండి ప్రజల్ని రక్షించాలంటే ఇదొక్కటే పరిష్కార మార్గమని ఎక్కువగా ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే Journalist Page తరపున కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని కోరేది ఏంటంటే, అడవిలో కూడా ఈ పండ్లను, కోతుల వంటి జంతువులు తినే పండ్లను, కాయలను అందించే చెట్లను నాటి వాటిని సంరక్షించి అడవి జంతువులకు అందించాలని కోరుతున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే నాకు మరింత బలం. ఇలాంటి విషయాలను నేను స్పాట్లోకి వెళ్ళి ఎన్నో చూపించగలుగుతా. వాటిలో ఉన్నటువంటి నిగూఢ అర్థాన్ని కూడా కూలంకషంగా నాకున్న 10-13 సంవత్సరాల మీడియా అనుభవంతో అన్ని విషయాలను మీకు విశదీకరించి మీకు కొంత అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్.